మీకు ఆలుగడ్డ శనగపప్పు కర్రీ తెలుసా అండి? తెలియకుంటే మాత్రం ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాకుండా పెద్దవాళ్ళైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి అయితే ట్రై చేసేయండి. సింపుల్ ప్రాసెస్ అండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి కర్రీ అనేది అయిపోతుంది. ఫస్ట్ అయితే శనగపప్పు అయితే ఒక గ్లాస్న్నర అయితే నానబెట్టేసుకోండి. అంటే మీకు ఎంతమంది ఉంటారు, ఎంత సరిపోతుంది అనేసి అయితే చూసుకోండి. నేనైతే జస్ట్ పిల్లలు మార్నింగ్ టైము కొంచెం ఇంట్లో వాళ్ళు చపాతీ చేశానండి. ఆ చపాతీకి సరిపడా మాత్రమే నేను చేసేసుకున్నాను. ఒక రెండు ఆలుగడ్డలు తీసుకున్నాను. ఒక చాయ్ గ్లాస్లో సగం గ్లాస్ అయితే శనగపప్పు నానబెట్టేసుకున్నాను. తర్వాత మనము ప్రాసెస్ ఏంటి అంటే కడాయి పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిపోయినాక జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసేసుకోండి. మెయిన్ పచ్చిమిర్చి అండి, కారపొడితో వేస్తే అంత టేస్ట్ అనేది ఏం రాదు. ఈ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయిపోయినాక లైట్గా పసుపు, లైట్గా సాల్ట్ వేయండి. పచ్చి వాసన పోయి మంచిగా రోస్ట్ కావడానికి మాత్రమే కొంచెం పోస్ట్లో అయితే సాల్ట్ వేసుకోండి. ఇవైతే మొత్తం వేసేసుకున్నాక కలిపేసుకోండి. ఒకసారి అయితే మూత పెట్టేసుకొని అయితే మధ్య మధ్యలో అనేది అయితే కలిపేసుకోండి. తర్వాత నేను ఒక చిన్న రెండు ఆలుగడ్డలు అనేది కట్ చేసేసుకున్నాను కదండి. ఎందుకంటే ఆలుగడ్డలు అనేది ఎక్కువ లేవు, ఎక్కువ ఉంటే వేసేసుకోండి. ఈ ఆలుగడ్డలను మనం నానబెట్టేసుకున్నాం కదండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న శనగపప్పు అనేది, ఆలుగడ్డ శనగపప్పు అనేది ఇందులో పోస్ట్లోకి వేసేసుకోండి. మీరు ఎంత నానబెట్టుకున్నారో అంత శనగపప్పు కొంచెం పిల్లలు అనేది బబ్బలు బబ్బలు అన్నట్టుగా ఇష్టంగా తింటారు కదా అండి. అందుకోసమే నేను చెప్తున్నాను, కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే లంచ్ బాక్సెస్ అనేది మొత్తం ఖతం చేసేస్తారండి. చూడ్డానికి ఎంత బాగుందో కదా. ఇవన్నీ వేసుకొని అయితే మొత్తం ఒకసారి కిందికి మీదికి అయితే కలిపేసుకోండి. కలిపేసుకొని వాటర్ అనేది కొంచెం తక్కువనే పడుతుందండి. కొంచెం శనగపప్పు అనేది పలుకు పలుకే ఉండాలి. అందుకోసం అయితే నేనైతే ఒక ఒక గ్లాస్ అన్నర వాటర్ అయితే తీసేసుకున్నానండి. అంత సరిపోయినాయి నాకైతే. గ్లాస్ అన్నర వాటర్ అనేది మొత్తం ఇనికిపోయి పప్పును ఆలుగడ్డ అనేది కొంచెం మెత్తగా అయ్యే వరకు అయితే మనం బాయిల్ చేసుకోవాలండి. చూడండి, మూత పెట్టేసుకొని అయితే మధ్య మధ్యలో అయితే ఉంచేసుకోవాలి. కొంచెం పొంగొచ్చినాకనే మనము టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోండి. ఎందుకంటే పోస్ట్లోకి సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మనకు చూసేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చికి తగ్గట్టు వేసుకోవాలి కదా. కొంచెం సాల్ట్ ఎక్కువైనా మనం పిల్లలు ఎవ్వరు తినలేరు కదా అండి. అందుకోసమే ఒకసారి మొత్తం కలిపేసుకొని అయితే మూత పెట్టేసుకొని అయితే మధ్య మధ్యలో అయితే ఇట్లా వాటర్ అనేది పోతున్నాయా, ఎంత ఉంది అనేది చూసేసుకుంటూ కలిపేసుకోండి. చూసారా, దగ్గరకు వచ్చేసింది ఆల్మోస్ట్. ఇంకా తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని ఉన్నామంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే ఆలుగడ్డ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇది చపాతీలోకి కానీ, పుల్కాలలోకి కానీ, రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి అయితే కింద కామెంట్ చేయండి అండి. నాకైతే చ చాలా అంటే చాలా ఇష్టము ఈ కర్రీ అనేది, అంత సూపర్గా ఉంటుంది అండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసేయండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.